శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, బంగారం కన్నా విలువైనది దక్కబోతుంది. ఐదేళ్ల పాటు తిరుగులేని రాజయోగం, ఆలస్యం చేయకుండా వెంటనే అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితాన్ని బంగారమయంగా మార్చబోతున్నానమ్మా, నన్ను నమ్మి విను. చూడు బిడ్డ, ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు. ఆ విషయం నాకు తెలుసు తల్లి. నేను నీ కోరికలు, సమస్యలను అన్నీ గుర్తుపెట్టుకొని మరీ నెరవేరుస్తానన్నా. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల వద్ద వదిలేస్తారో వారు కోరిన ప్రతిదీ కూడా నేను వెంటనే తీరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను కాపలాగా ఉంటాను బిడ్డా. నీకు ఎంత కష్టం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నింటినీ నాకు అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డా. కాబట్టి ఈ క్షణం నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దిగులు ఉన్నా సరే నీ తండ్రి పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. బాధపడద్దు బిడ్డా. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ భయపడుతూ ఉంటావమ్మా. అందుకే చెప్తున్నాను, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే, ఎంత భరించరాని బాధైనా సరే నాకు అప్పగించే తల్లి. ఏ సమయంలో కూడా నీకు ఏం చేయాలో అర్థం కాకపోయినా సరే అలానే అయోమయంలో ఉండిపోతావు కదా తల్లి. అది నీకు అవసరమా చెప్పు? లేదు కదా. వాటిని నువ్వు తట్టుకోలేవు బిడ్డా. కాబట్టి అన్నింటినీ కూడా నాకు అప్పగించు. ఒక విషయం చెప్పు తల్లి, అనవసరమైన ఆలోచనలు ఎందుకోసమమ్మా? నీ భవిష్యత్తు గురించి ఎందుకు అసలు దిగులు పడుతున్నావు? అసలు దిగులు పడద్దు బిడ్డా. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారమయం చేస్తానమ్మా. సరే, నువ్వు ఇప్పుడు ఆలోచించి బాధపడడం వల్ల నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది కదా తల్లి. ఆ విషయాన్ని తెలుసుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా. నాపైన పూర్తి నమ్మకాన్ని పెంచుకో. ఈ క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుందమ్మా. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచి చేస్తారని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది బిడ్డా.
అనవసరమైన విషయాన్ని మనసులో ఉంచుకుని పదే పదే దాన్ని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు తల్లి. ఆ విషయం ఇతరులకి చెప్పాలన్నా భయమే. జరిగేది అంటే ఏం జరుగుతుందన్నది భయం, ఆ తర్వాత ఏం జరుగుతుందో అన్న భయం అనేసి ఎంతో భయపడుతున్నావు కదా తల్లి. ఇలా ప్రతిక్షణం భయపడుతుంటే ఎలా చెప్పు? నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలుపు సాధించు తల్లి. అప్పుడే అన్నీ నీ సొంతమవుతాయి. అసలు నువ్వు ఎంత ప్రయత్నించినా మళ్ళీ మళ్ళీ ఓడిపోతున్నావంటే దానికి ప్రధానమైన కారణం ఈ భయమే కదా తల్లి. ఆ విషయాన్ని గుర్తించు తల్లి. ఉత్సాహంతో పని జరుగుతుందనే నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా నువ్వు గెలుస్తావు. కానీ నువ్వు అలా చేయడం లేదు బిడ్డా. భయపడుతూ ఉన్నావు. వెనకడుగు వేస్తూ ఓటమి అంటే వెనకడుగు వేస్తూ ఉంటే ఓటమి ఎదురవుతుంది తెలుసా? నీ ఓటమికి నువ్వే కారణమవుతూ ఉన్నావు. ఈ విషయం నీకు చెప్పడానికి నీ తండ్రి ముందుకు వచ్చానమ్మా. నీ జీవితంలో ఓటమి అంటూ ఉండదు. ఉత్సాహంగా ప్రయత్నించు. నీ తండ్రి పైన నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ కాళ్ళ ముందు ఉంటాయి బిడ్డా. జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకమ్మా. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు, ఎంత ఆనందిస్తావో. ఎందుకంటే నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏమీ లేదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని నేనే రాశాను. ఒక్కసారి చదువు, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకి అసలు ఎలా చెడు జరి అంటే ఎలా చెడు జరగనిస్తానో చెప్పు. నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి తల్లి. ఇకపైన నీ భయాన్ని విడిచిపెట్టేసి నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుందమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ సాయి మాటలన్నీ నిజమవుతాయి. నిజం చేసి నేను చూపుతానమ్మా. నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను. చిన్నపిల్లల మనస్తత్వం తల్లి నీది. అంతా మంచి జరుగుతుంది. నీకెందుకు చెడు జరుగుతుందో చెప్పు. ఇక ఏమాత్రం కూడా భయపడుకో. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు అంతా మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఉదయం లేచినప్పటి నుంచి బాబా బాబా అని చిన్న పిల్లవాడిలా ఒక దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. మరి ఏ త అంటే మరి నీ తండ్రిపై అంత నమ్మకాన్ని పెట్టుకున్న నా బిడ్డకి ఎలా కష్టాన్ని కలిగిస్తానో చెప్పు. నీకంతా శుభమే జరుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. నీ గతాన్ని తలుచుకుని బాధపడకు. ఇకపై నువ్వు ఉన్నంత సంతోషంగా ఇంకెవ్వరూ ఉండరు బిడ్డా. నీకు ఏ సమయంలో ఏది జరగాలో అవన్నీ జరిగిపోతాయి. నువ్వు ఇప్పటి వరకు నన్ను కోరినది ప్రతీది కూడా నీ ముందు ఉంచుతాను తల్లి. ఈ తండ్రి నీకు తోడని రోజులు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదమ్మా. ఆ విషయాన్ని నీకు ఎదురయ్యే కష్టాలకు చెప్పు. నీకంతా శుభమే జరుగుతుంది. ఇక బంగారం కన్నా విలువైనది నీకు దక్కబోతుంది బిడ్డ. ఆ అవకాశం అంటే బంగారం కన్నా విలువైన అవకాశాన్ని నీకు అందించబోతున్నాను. అది రూ అది ఏ రూపంలో అయినా సరే అందిస్తాను తల్లి. ఆ అవకాశంతో ఐదేళ్ల పాటు తిరుగులేని రాజయోగం పట్టబోతుందమ్మా. ఇక నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు, ఎవరు కూడా నిన్ను అందుకోలేరు. అంత ఉన్నత స్థానంలో ఉంటావు బిడ్డా. ఇంతవరకు ఎన్నో కష్టాలు కన్నీళ్లు భరించిన నీకు ఇకపైన నీకు అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంది కదా బిడ్డా.
అంతా కూడా నా ఆశీర్వాదం అంతా నీపైన ఉంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.